తాళ్లరేవు మండలం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో స్వచ్ఛత హి సేవ ముగింపు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఎంపీ గంటి హరీష్, ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజులు మాట్లాడుతూ అపరిశుభ్రత పరిస్థితుల వల్ల ప్రజలు అనారోగ్యాల బారిన పడతారని, ప్లాస్టిక్ను నిరోధించాలని అన్నారు. చెత్త నుంచి సంపద సృష్టించాలన్నారు. ఈ మేరకు నియోజకవర్గం, జిల్లా స్థాయిలో పారిశుద్ధ్య కార్మికులందరినీ సత్కరించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మట్టపర్తి అనుపమ, తహసీల్దార్ పితాని త్రినాథ్, ఈఓపీఆర్డీ మల్లాడి భైరవమూర్తి, గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ పద్మావతి, ఆర్ఐ రామకృష్ణ, స్థానిక పంచాయతీ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు కూడా స్వచ్ఛ భారత్ అనే మిషన్ అనేది ఆయన ప్రధానమంత్రి అయినప్పటి నుంచి ఆ ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. అనేక సందర్భాల్లోని మన ఊరైనా సరే, మన మండలమైనా, మన నియోజకవర్గమైనా శుభ్రత పరి శుభ్రత అనేది కీలకమైన మిషన్ కింద తీసుకుని, అది శుభ్రత ఉంటేనే రేపన్నాడు హైజీన్గా అక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంత వాసులందరూ కూడా ఎటువంటి రోగ రోగాలు కూడా ఇబ్బంది పడకుండా, అదేవిధంగా సముద్రాల్లోని ప్లాస్టిక్ ఇవన్నీ కూడా చాలా అనేక సందర్భాల్లో చూస్తున్నారు. ప్లాస్టిక్ డంపింగ్ యార్డ్ కింద మాత్రం లేకపోతే మన ఊళ్ళు కూడా హైజీన్గా లేకపోవడం వల్ల, డ్రైన్ల సమస్యలు సరిగ్గా లేకపోవడం వల్ల అనేక సందర్భాల్లోని మన ఊళ్ళోని పిల్లలు కానీ పెద్దలు కానీ రో ఇవన్నీ ఫీవర్కైనా రోగ ఏదో ఒక ఇబ్బందికైనా పడడం జరుగుతుంది. ఎలాగే ఈయన స్వచ్ఛ భారత్ మిషన్ కింద తీసుకుని చాలా అనేక సందర్భాల్లోని వేస్ట్ మేనేజ్మెంటు, అలాగే సము ఓషన్ క్లీనింగ్ ఇలాంటి యాక్టివిటీస్ కూడా చేయడం జరిగింది. అలాగే ప్రజలకి మన నాయకు ప్రధాన మంత్రి గారు నరేంద్ర మోదీ గారు సర్వే ఇప్పుడు పనిచేస్తున్న వ్యక్తులు అందరినీ కూడా, అలాగే లీడర్స్ని, నాయకుల్ని అందరినీ కూడా బాధ్యత తీసుకోమని, ఊళ్ళో ఉన్న పెద్దలందరినీ కూడా బాధ్యత తీసుకోమని, మన ఊళ్ళోని మనం క్లీనింగ్ మనం నీట్గా పెట్టుకుంటే దానివల్ల మన శుభ్రత మనం చేసుకుంటే రేపు అన్నాడు బా మన భావితరాలకి కూడా బాగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ స్వచ్ఛత ఈ సేవా కార్యక్రమం ఇవన్నిటిని కూడా ప్రారంభించడం జరిగింది. ఇదే ప్రధానంగా ఈరోజు చాలా వరకు శానిటేషన్ వర్కర్స్ అందరినీ నియోజకవర్గం జిల్లా స్థాయిలో ఉన్న వాళ్ళందరినీ కూడా సాయంత్రం మన జిల్లా కేంద్రానికి రప్పించుకుని వాళ్ళందరినీ కూడా ఫెలిసిటేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కాకుండా మేము కూడా నాయకులు, లీడర్స్ కూడా మేము ఈ రోజున నేను నాతో పాటు మన ఇక్కడ ముమ్మిడివరం నియోజకవర్గం స్థానిక ఎమ్మెల్యేగా అయిన మన డాక్టర్ సుబ్బరాజు గారు మేమందరూ కలిసి కూడా చొల్లంగిపేట ఇక్కడ ఉన్న గురుకులు బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలకి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న పిల్లల సమస్యలన్నింటినీ కూడా వినడం జరిగింది. వాళ్ళు ఏ విధంగా వాళ్ళు ఇక్కడ ఉన్న సదుపాయాలన్నీ ఉన్నాయా లేవా అని కూడా గమనించి, అలాగే ప్రిన్సిపల్ గారు కూడా మా దృష్టికి ఉన్న సమస్యలు, ప్లే గ్రౌండ్ అయినా సరే, లేకపోతే కాంపౌండ్ వాల్ అయినా సరే, ఇక్కడ ఉన్న మెస్ మెస్లోనే ఉన్న కొన్ని కొన్ని సమస్యలు మా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మేము కూడా వారికి ఒకే మాట తెలియజేస్తాం, ఖచ్చితంగా రానున్న రోజుల్లోని పిల్లలకి ఎటువంటి సమస్యలు లేకుండా వారికి రావాల్సిన భోజనాలు ఏర్పాటు, భోజనాలు అయినా సరే, లేకపోతే రావాల్సిన ఎమ్యూనిటీస్ అన్నింటినీ కూడా మేము పూర్తి చేస్తామని కూడా వారికి హామీ ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు.
Thank you sir.